మండలంలోని లింగంపేట గ్రామంలో గల లింగం చెరువులో మత్స్యశాఖ ఆధ్వర్యంలో పంపిణీ చేసిన చేప పిల్లలను శాసనసభ్యులు జీవన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చేప పిల్లలను నీటిలో వదిలిన అనంతరం శాసనసభ్యులు జీవన్ రెడ్డి మాట్లాడుతూ మత్స్యశాఖ తరఫున చేపలు పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. గంగాపుత్రుల అభివృద్ధికి ప్రభుత్వం ప్రోత్సాహకం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొలుగూరి దామోదరరావు, నరేష్ గౌడ్, శంకర్తో పాటు గ్రామ సర్పంచ్, గంగాపుత్ర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మత్స్యకారం ఒకసారి తీసుకొని పోయి
అటు
ఇవే కరెక్ట్.
ఇట్లుంటే మంచిగా పెరుగుతాయి.
ఫ్రీ మళ్ళా హుషారున్నాయి ఇవి.
హుషారున్నాయి అవి.
ఇవి రావులు రవులు మెరికలు అన్ని మిక్స్.
కొంచెం లోపు జరుగు మన అటు పోవాలి. రండి డిఎఫ్ఓ గారు. ఇది ఇస్తే ఒక్క పిల్ల కూడా కింది మీద కాదు. నావా
చేపలు
అరే ముఖం ఎట్లుండే కట్లా పడుతుంది.
ఇప్పుడు మీకు నెంబర్ మంచిగా వస్తుంది, మంచి గ్రోత్ ఉంటుంది. ఇంకోటి సార్, దాదాపుగా eighty percent more than eighty percent survive ఉంటుంది సార్.
ఇది సర్వైవిలిటీ ఉంటుంది, అది ఉండదు. నరేష్ నిన్న దాని సర్వైవిలిటీ తక్కువ. ఆ దానికి ఆకలి ఎక్కువ ఉంటుంది, దానిలో చెర్ల పడంగానే కడుపులో కావాలి.
అన్న ఇటు సరే కరెక్ట్.
ఇడదామా అద్దా?
ఇద్దాం సార్.
ఈ ఆవలు పక్కదాకా పోతాయి ఇవి ఈదుకుంటా.
ఏ మొత్తం పోతాయి సార్, టోటల్ ఆ చివరి దాకా కూడా పోతాయి.
ఎన్ని రోజులు పడితే ఆడికి పోవటానికి?
ఏమున్నా సార్, జస్ట్ ఒక
చలో జై బోలో.
వాళ్ళు వీరు బొచ్చెడు మంది ఇస్తున్నారు, వీరు నువ్వేం తీసిన ఏమన్నా తీసుకోండి.
మత్స్య కార్మికులకు ప్రోత్సాహకరంగా ఉండాలనేటువంటి ఒక భావనతోని రాష్ట్రంలోని చెరువులు, కుంటలు అన్నింటిలో కూడా పూర్తి రాయితీతో చేపల విత్తనం పంపిణీ చేయాలని చెప్పి సంకల్పించటం హర్షించదగ్గ విషయం. అంటే వాస్తవంగా గత రెండు సంవత్సరాల వర్షాభావ పరిస్థితులతోని అటు ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టులో కానివ్వండి, ఇటు చెరువులు కుంటల్లో కానివ్వండి కాక నీరు ఏమాత్రం చేరుకోక రైతాంగం వ్యవసాయకంగా ఎట్లయితే సంక్షోభంలోకి నెట్టడం జరిగిందో, మత్స్య కార్మికులు కూడా ఇవాళ గత రెండు సంవత్సరాలు వాళ్ళ వృత్తి విఘాతం కలిగిందని చెప్పక తప్పదని చెప్పి అంటున్నా. మత్స్య కార్మికులు అంటే గంగపుత్రులే కానివ్వండి, ముదిరాజులే కానివ్వండి, వృత్తిపరంగా కొనసాగేటటువంటి వారికి అందరికీ కూడా ఉపాధి కోల్పోయిందని చెప్పక తప్పదని చెప్పి అంటున్నా. సరే, ఈ సంవత్సరం ప్రభుత్వం ఏదైతే ఈ విత్తనం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాలని సంకల్పించడం జరిగిందో అది ఇప్పటి దాదాపు మాసం రోజులు గడుస్తున్నది. మరి ఇంతవరకైతే మన jagtial నియోజకవర్గానికి సంబంధించి కేవలం ముప్పై ఐదు చెరువులు కుంటలు మాత్రమే ప్రణాళిక ఇవ్వడం జరిగింది. అంటే మన నియోజకవర్గంలో దాదాపు రెండు వందల యాభై చెరువులు కుంటలు ఉన్నాయి. ప్రణాళిక జారీ చేయబడ్డటువంటి ఒక ఈ ముప్పై ఐదు చెరువులు కుంటలకు తోడు ఇక మిగిలిన చెరువులు కుంటలు కూడా వెంటనే ప్రణాళిక చేపట్టి అవి కూడా ఈ నవంబర్ పదహైదు లోప చెరువు విత్తనం పంపిణీ చేసే చర్యలు చేపట్టాలి. దాంతో ఏమైతుందంటే ఇప్పుడు వాళ్ళు మత్స్య కార్మికులు వాళ్ళు పోసుకోలేకపోతున్నారు ప్రభుత్వం ఇస్తుందని చెప్పని. ఇవాళ ఈ మత్స్య కార్మికులకు సంఘ భవనాలకు సంబంధించి ప్రభుత్వము మన jagtial నియోజకవర్గానికి నాలుగు సహకార సంఘాలకు
Community halls.
తొమ్మిది లక్షలు తొమ్మిది లక్షల చొప్పున మంజూరు చేశారు. ఒకటి jagtial, తిప్పనపేట, లక్ష్మీపూర్ jagtial మండలం, అట్లాగే రాయికల్ స్థానికంగా మండల కేంద్రంలో తొమ్మిది లక్షల చొప్పున ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తే లక్ష రూపాయలు ఏదైతే ఉందో దానికి కాంట్రిబ్యూటరీగా శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి కమిటీ నిధుల నుండి మంజూరు చేయడం జరిగింది. అది ఇది అందరి లోపల ఏదైతుందో దీంతో కొత్త ఆశ పుట్టింది. వాళ్లకు ప్రాధాన్యతగా మనము ఈ నిధులు మంజూరు చేసే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తే బాగుంటుంది. అట్లాగే గతంలో ఏదైతే మనము సైకిళ్ళు తెప్పలు ఇచ్చినా మనం ఆ సైకిళ్ళు తెప్పలు వలలు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాలని చెప్పని కూడా నేను విజ్ఞప్తి.